హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అట్టయితే సరే, నేను కాలేజీకి పోతా ఉన్నప్పుడు అక్కడ స్నేహితురాళ్లతో కలిసి కూసంత మీ భాష కూడా ప్రాక్టీస్ చేసినానులే, కష్టపడి అట్నే మాట్లాడతాను అంది శశిక. దాంతో హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు విహాన్. అది చూసి చిన్నగా నవ్వుకుంది శశిక. ఏంటక్క, కారు వచ్చి ఎంతసేపైనా నీ కొడుకు కోడలు కారు దిగరే, కొంపతీసి కారులోనే కొట్టుకు చస్తున్నారా ఏంటి? చిన్నగా కాత్యాయని చెవిలో గొనిగింది వనజ. సీరియస్గా ఆమె వైపు చూస్తూ, అసలు నీ నోటి నుంచి ఒక్క ఒక్క మంచి మాట కూడా రాదా అంటూ విసుక్కుంది కాత్యాయని. ఎందుకు రావక్క, కష్టపడి ప్రాక్టీస్ చేస్తే అయ్యే వస్తాయి, కానీ ఈ కాలంలో వాటితో పెద్ద పనే ఉంటుంది అని నేనే పెద్దగా మాట్లాడను ఎకిలిగా నవ్వుతూ చెప్పింది వనజ. దాంతో తల కొట్టుకుని ఆమెతో మాట్లాడడం అనవసరం అనుకుని ముందుకు చూసిన ఆమెకి చిలక గోరింకల్లా కారు దిగి లోపలికి నడుచుకుంటూ వస్తూ కనిపించారు విహాన్ ఇంకా శశిక. పెళ్లిలో సరిగ్గా చూడకపోయినా ఇప్పుడు శశిక మొహం చూస్తూ ఉంటే ఆ ఇంట్లో ఉన్న వారందరికీ ఏదో తెలియని ఆనందం కలుగుతూ ఉంది. మాధవరావుకి అయితే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నాన్నగారు, ఆ అమ్మాయిని చూస్తుంటే అచ్చం పూర్ణ గుర్తుకు రావడం లేదు, అలానే చూస్తూ అన్నాడు గిరిధర్. ఆ మాటతో కళ్ళల్లో తిరిగిన నీటిని కళ్ళలోనే ఆపేసుకుంటూ, నోరు ముయ్యరా, ఇంటి పరువు తీసి పారిపోయిన దానితో ఈ ఇంటి కోడలికి పోలికేంటి? కోడలు అంటే మన పరువు మర్యాదల్ని కాపాడుతూ వంశాన్ని వృద్ధి చేస్తూ మన కోసం ఆలోచించే మనిషి. అలాంటి మనిషిని మన గురించి ఎటువంటి ఆలోచన లేకుండా ఇంటి నుండి పారిపోయిన ఆ మనిషితో సమానంగా చూడడం నాకేమాత్రం నచ్చదు అని నీకు తెలీదా? సీరియస్గా అన్నాడు మాధవరావు. ఆ మాటతో కొంచెం కంగారు పడి తల వంచుకుని, క్షమించండి నాన్నగారు, ఏదో తెలియక అన్నాను అంటూ చెప్పాడు గిరిధర్. కానీ అతని మనసులో మాత్రం చాలా బాధగా అనిపించింది. అప్పుడే అక్కడికి వచ్చిన మధుకర్ వాళ్ళిద్దరినీ చూస్తూ, అన్నయ్య, ఆ అమ్మాయిని చూస్తుంటే పూర్ణ గుర్తొస్తుంది కదూ, మన పూర్ణకి ఒక కూతురుంటే అచ్చం ఇలానే ఉండేదేమో అంటూ అడిగాడు. దాంతో జాలిగా గిరిధర్ అతని వైపు చూడగా అతని పక్కకు వచ్చిన వనజ, ఇప్పుడే బావగారికి క్లాస్ అయింది, మీకు కూడా ఫ్రెష్గా కావాలి అంటే కొంచెం గట్టిగా మీ నాన్నగారికి వినిపించేలా అనండి ఆ మాట తోలు తీసి ఎండగడతారు అని చెప్పింది. దాంతో విషయం అర్థమవడంతో వద్దులే, అంత రిస్క్ నేను తీసుకోలేను అంటూ నోరు మూసేసుకున్నాడు మధుకర్. గుమ్మం దగ్గర వరకు వచ్చిన విహాన్ శశికని చూసి ఒక్క నిమిషం అక్కడే ఆగండి అంటూ వారిని అక్కడే ఆపి వెనక్కి తిరిగి చూసిన కాత్యాయనికి అక్కడ ఎక్కడా వీక్షిక కనిపించకపోవడంతో, అమ్మా వీక్షిక ఎక్కడ్రా, అన్నయ్య వాళ్ళు వచ్చేశారు, హారతి ఇవ్వాలి, త్వరగా రా అంటూ మళ్ళీ పిలిచింది కాత్యాయని. తన గదిలో ఎవరితోనో సీరియస్గా ఫోన్ మాట్లాడుతూ ఉన్న వీక్షికకి ఆమె పిలుపు వినిపించేసరికి ఆ విషయం గురించి నేను ఆలోచించి చెప్తాను, అంత త్వరగా నేను నిర్ణయం తీసుకోలేను, మా ఫ్యామిలీ గురించి నీకు బాగా తెలుసు కదా, ఏదైనా తేడా వస్తే ప్రాణాలు తీసేస్తారు, నాకు కొంచెం టైం ఇవ్వు, ప్రస్తుతానికి మమ్మీ పిలుస్తున్నారు, నేను వెళ్తున్నాను, బాయ్ అని చెప్పి ఆ కాల్ కట్ చేసేసిన వీక్షిక మొహంలో ఏదో ఆందోళన కనిపిస్తూ ఉంది. ప్రస్తుతానికి ఆ ఆందోళనని పక్కన పెట్టి మొహంపై లేని చిరునవ్వుని అతికించుకుని కిందకి వెళుతూ ఉంది ఆమె. లోపల కనిపిస్తూ ఉన్న జనమందరినీ చూసి ఏంటిది, ఏదో సంతలో అమ్మకానికి పెట్టిన ఎద్దుని చూసినట్లు అందరూ నన్ను అంత వింతగా చూస్తూ ఉన్నారు. అంతేలే, వింతైన మనిషిని వింతగానే పెళ్లి చేసుకుని వేగుతున్న వాళ్ళని ఇలా వింతగానే చూస్తారు కదా మరి అని మనసులో అనుకుంటూ ఒక్కసారి ఆ వింతైన మనిషి అయిన విహాన్ వైపు చూస్తూ మళ్ళీ తన చూపు ఇంట్లో ఉన్న మనుషుల వైపు తిప్పి, కొంచెం చైర్ ఏమైనా ఉంటే ఇస్తారా అంటూ వినయం నటిస్తూ అడిగింది శశిక. అయ్యో, మా ఇంట్లో అన్నీ సోఫాలేనమ్మా, చైర్ లాంటివి ఏమీ లేవు, నువ్వు కావాలి అంటే ఇప్పుడే తెప్పిస్తాను. మామూలు చైర్ ఓకేనా, లేక వీల్ చైర్ ఏమైనా కావాలా అంటూ ముందుకు వచ్చి అడిగింది వనజ. ఆ మాటతో సీరియస్గా ఆమె వైపు చూశాడు మధుకర్. అతని చూపుకి భయపడి అంటే ఫ్యూచర్లో ఏమైనా ఉపయోగపడుతుందేమోనని అడిగాను అంతే తింగరిగా నవ్వుతూ అంది వనజ. పళ్ళు పటపటా కొరుకుతూ, కాసేపు నీ నోటికి ప్లాస్టర్ వేయవలసిందే, అనవసరంగా మర్చిపోయి తప్పు చేశాను అన్నాడు మధుకర్. చేతులు అడ్డు పెట్టినంత మాత్రాన పడే వర్షాన్ని ఎవరైనా ఆపగలరా? నా నోరు అంతే, మీరు ప్లాస్టరే కాదు ఫెవికల్తో అంటించినా అది ఏదోలా వాగుతూనే ఉంటుంది. కానీ నా గురించి పక్కన పెట్టి ముందు మీ కొడుకుని చూడండి, తను ఎక్కడ ఎవరి ముందు ఉన్నాడో కూడా మర్చిపోయి మరీ పెళ్ళానికి ఎలా సైట్ కొడుతున్నాడో అంది వనజ. దాంతో అటువైపు చూసిన మధుకర్కి కప్పలా నోరు తెరుచుకుని మరీ శశిక వైపు చూస్తూ కనిపించాడు విహాన్. అతని ఆశ్చర్యానికి కారణం ఆమె అందం కాదు, సడన్గా మారిన ఆమె భాష అని తెలియని వారందరూ అది చూసి ఆశ్చర్యపోతూ పెళ్ళైతే మరీ ఇంతలా మారిపోతారా అని మనసులో అనుకుంటూ ఉన్నారు. వాళ్ళని బాగా అర్థం చేసుకున్న శశిక, నువ్వు మరీ అట్టస్సు గూడమాకయ్యా, అక్కడ నిలబడి మనల్ని చూస్తున్న మీ జనం మీరు చూస్తున్న చూపు చూసి అపార్థం చేసుకుని హార్ట్ అటాక్ తెచ్చుకునేటట్లున్నారు అని చిన్నగా గొనిగింది శశిక. ఆ మాటతో టక్కన నోరు మూసేసి తన ఎదురుగా ఉన్న తల్లి వైపు చూస్తూ, ఇంకా ఎంతసేపు మమ్మీ, చాలా చిరాగ్గా ఉంది ఇక్కడ నాకు. రమ్మంటే లోపలికి వస్తాను, లేదంటే ఇటు నుంచి ఇటే వెళ్ళిపోతాము, ఏదో ఒకటి తేల్చి చెప్పండి అంటూ విసుక్కున్నాడు అతను. అతన్ని పైనుంచి కింద వరకు చూస్తూ, ఇక్కడికి వరకు వచ్చాక వెనక్కి వెళ్ళిపోవడం ఎందుకు నాన్న, సరి కొత్తగా కనిపిస్తున్నావు, ఆ కొత్తదనం ఎక్కడి వరకు వచ్చిందో మేము చూడాలి కదా, వీక్షిక వచ్చేస్తుంది, ఒక్క 2 నిమిషాలు వెయిట్ చెయ్యి అని వనజ అనడంతో అప్పుడే అక్కడికి వచ్చిన వీక్షిక అన్నయ్య అంటూ పరిగెత్తుకుని అతని దగ్గరికి వెళ్ళబోయింది. ఆమెను చూసిన విహాన్ పెదవులపై కూడా చిన్న చిరునవ్వు వచ్చి చేరింది. అలా వెళుతూ ఉన్న ఆమె చెయ్యి పట్టుకుని ఆపి, మీ అన్నయ్యని తర్వాత కౌగిలించుకుని కబుర్లు తీరిగ్గా చెప్పుకోవచ్చు, కానీ ముందు ఆ దంపతులకి హారతిచ్చి లోపలికి తీసుకురా, ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నారో అంది కాత్యాయని. హా సరే మమ్మీ అని జయ చేతిలో ఉన్న హారతి పళ్ళెం తీసుకుని వారిద్దరి ముందు నిలబడి, నేను హారతి ఇవ్వాలి అంటే ముందు మీరు మీ పేర్లు చెప్పుకోవాలి అంది వీక్షిక. అబ్బా వీక్ష, ఆ పేర్లేవో లోపలికి వచ్చాక అడగవచ్చు కదా, అసలే దాని నోరు ఆగదు, నువ్వు అడగకపోయినా సరే అన్ని వివరాలు టకా టకా కూర్చోపెట్టి మరీ నీకు బోరు కొడుతున్నా చెప్తుంది, దానికి పోయి ఇక్కడ ఈ ఫజులేంటి నాకు ఇరిటేషన్గా అన్నాడు విహాన్. అయ్యో అన్నయ్య, నేను తన పేరు తెలుసుకోవాలని అడగడం లేదు. పెళ్ళయ్యి అత్తవారింట్లో తొలి అడుగు పెట్టే దంపతులు ఒకరి పేరు ఒకరు చెప్పుకుని లోపలికి రావడం ఆనవాయితీ, అందుకే అడుగుతున్నాను. త్వరగా చెప్పేయండి అంది వీక్షిక. మాకు ఏమీ కొత్తగా పెళ్ళి అవ్వలేదు వీక్షి, అయ్యి వారం పైనే అయింది, ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని విహాన్ అంటూ ఉండగా, నేను మా శ్రీవారు విహాన్ గారితో కలిసి నా అత్తవారింటికి వచ్చాను అని కొంచెం సిగ్గుపడుతూ చెప్పింది శశిక. అది చూసి, చూసావా మీ మీద వదిన చాలా ఫాస్ట్గా ఉంది, టక్కన పై పేరు చెప్పేసింది, నువ్వు కూడా చెప్పరా గారంగా అడిగింది వీక్షిక. దాంతో కొంచెం విసుగ్గా శశిక వైపు చూసి, ఇదేంటి కొంచెం ఓవర్ చేస్తుంది, వీళ్ళందరి ముందు నన్ను ఇరికించే ప్రయత్నం ఏమైనా చేస్తుందా ఏంటి అని మనసులోనే అనుకుంటూ, ఒక రకంగా చెప్పాలంటే భయపడుతూ, నేను గోడ దూకి మరీ నా జీవితంలోకి గూడ్స్ బండిలా వచ్చిన నా భార్య శశికతో కలిసి వచ్చాను అని మొహం మార్చుకుని చెప్పాడు విహాన్. దాంతో అందరూ ఒక్కసారిగా నవ్వగా కోపంగా అతని వైపు చూసింది శశిక.
చెప్పేశాను కదా, ఇకైనా లోపలికి రానిస్తారా అని విహాన్ అరవడంతో వీక్షిక వారికి హారతిచ్చి పక్కకు తప్పుకోగా కుడికాలు పెట్టి గృహప్రవేశం చేశారు వారిద్దరూ. అది చూసిన గిరిధర్ కొంచెం బాధపడుతూ, నా మేనకోడలు అడుగు పెట్టవలసిన ఈ ఇంట్లో నువ్వు అడుగు పెట్టావు, నీ వల్ల ఈ ఇంటికి ఎన్ని కష్టాలు రాబోతున్నాయో ఏంటో అని మనసులో అనుకుంటూ ఉన్నాడు. ఏమో అనుకున్నాను కానీ అక్క, మన వాడు మొహం చూడకుండా తాళి కట్టినా కూడా అందంగా పద్ధతిగా అణుకుగా ఉన్న అమ్మాయికే కట్టాడు. ఈ విషయంలో మనం కొంచెం సంతోషించాలి. అదే ఈ అమ్మాయి నల్లగా కాకిలా అందరి మీద నోరు వేసుకుని పడిపోయే గయ్యాలిలా ఉంటే జీవితాంతం కోడల్ని చూసి నువ్వు, నిన్ను చూసి నేను ఏడవలసి వచ్చేది అంది వనజ. ఏంటి ఒక్క చూపులోనే అమ్మాయిలో ఉన్న అన్ని గుణాలు నీకు తెలిసిపోయాయా? కాంప్లిమెంట్స్ తెగిచ్చేస్తున్నావు సీరియస్గా అడిగింది కాత్యాయని. అయ్యో అక్క, అన్నం ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఒక్క మెతుకు పట్టుకుని చూస్తే చాలు, మొత్తం అన్నం అంతా చేతిలో పట్టుకుని చూడవలసిన అవసరం లేదు. అలాగే ఎవరినైనా ఒక్క చూపు చూస్తే చాలు, వారేంటో వారి పద్ధతి ఏంటో చిటికలో చెప్పేస్తాను గర్వంగా అంది వనజ. అవునా, ఇంకేం తెలుస్తుందేంటి ఆ అమ్మాయిని చూస్తే నీకు అడిగింది కాత్యాయని. ఏముంది, ఇప్పుడే కదా ఆ పిల్ల ఇంట్లో అడుగుపెట్టింది. వారంలో మన వాడిని మార్చేసినట్లే మరో వారంలో నీ బొడ్డులో ఉన్న తాళం చెయ్యి ఆమె బొడ్డులోకి వెళుతుంది. ఇంట్లో ఉన్న నువ్వు ఓల్డేజ్ హోమ్కి వెళ్తావు అని క్లియర్గా తెలుస్తుంది. కొంచెం ప్రిపేర్డ్గా ఉండు అక్క అంది వనజ. ఆ మాటకి బాగా ఇరిటేషన్ రావడంతో, అయ్యా మధుకర్, దయచేసి మీ ఆవిడ నోటికి కాసేపు ప్లాస్టర్ వేయవయ్యా, నీకు దండం పెడతాను విసుగ్గా అంది కాత్యాయని. లాభం లేదు వదిన, ప్రయత్నించి విసిగిపోయి వదిలేసి కూర్చున్నాను ఇక్కడ. ఈ విషయంలో నేనేమీ చేయలేను. ఒక మంచి ముహూర్తం చూసి దీన్ని మర్డర్ చేయడం తప్ప అంటూ చేతులెత్తేశాడు మధుకర్. లోపలికి అడుగుపెట్టిన శశిక విహాన్ చేయి గట్టిగా పట్టుకుని రా అంటూ మాధవరావు గారి దగ్గరికి తీసుకుని వెళ్ళింది. ఆమె అందరి ముందు అంత చొరవగా ప్రవర్తించడం విహాన్కి కొంచెం ఇబ్బందిగానే ఉంది. అసలు ఆమె ఎందుకు అలా చేస్తుందో అతనికి ఏమీ అర్థం కాకపోవడంతో ఏంటి అంటూ చిరాగ్గా మొహం పెట్టుకుని అడిగాడు అతను. దాంతో అతను చేయి పట్టుకుని కిందకి ఒక గుంజు గింజి అతనితో పాటు కిందకి వంగి మాధవరావు గారి కాళ్ళని తాకింది శశిక. ఆ స్పర్శతో మాధవరావు గారి శరీరం చిన్నగా కనిపించింది. ఏదో బాగా తెలిసి ఉన్న స్పర్శ తనను తాకుతున్నట్లు అనిపిస్తూ ఉండడంతో అతని కళ్ళల్లో చిన్నపాటి కన్నీటి తడి చేరింది.
ఓ, ఆశీర్వాదం కోసం తీసుకువచ్చావా? ఇది ముందే చెప్పి చావచ్చు కదా, జబ్బ ఊడిపోయేలాగా అంతలా కిందకి లాగడం దేనికి అని విసుక్కుంటూ విహాన్ కూడా అతని ఆశీర్వాదం కోసం అతని కాళ్ళు తాకాడు. చల్లగా ఉండండి అని వాళ్ళకి ఆశీర్వదించాక పైకి లేచి మళ్ళీ విహాన్ చెయ్యి శశిక పట్టుకోవడంతో, నువ్వు లాక్కుని వెళ్ళనవసరం లేదు, నాకు అర్థమైంది. మా అమ్మ నాన్న పిన్ని బాబాయ్ వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోవాలి అంతే కదా అన్నాడు విహాన్. మరి అర్థమైంది కదా, ఇక పదా అని శశిక అనడంతో ముందు కాత్యాయని గిరిధర్, తర్వాత వనజ మధుకర్ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు వారిద్దరూ. పిల్లా పాపలతో చల్లగా ఉండండి అని గిరిధర్ దంపతులు ఆశీర్వదించగా శశికకి మెటికలు విరిచి చూస్తూ, చూస్తే అమాయకురాల్లా ఉన్నావు, అలాంటి నువ్వు మొండిఘటమైన మా అబ్బాయిని ఎలా పడేసావమ్మాయి? పెళ్ళి అయిన తెల్లారే నిన్ను చంపేస్తాడు అనుకున్నవాడు తన ముందు తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు అని కూడా చూడకుండా కళ్ళు నీకే అప్పగించి బావురు కప్పలా నోరు తెరుచుకుని మరీ నిన్ను చూస్తున్నాడు. ఏం మాయ చేసి కొంగుని కట్టేసుకున్నావేంటి అంటూ అడిగింది వనజ. దాంతో అదిరిపడిన అందరూ వనజ వైపు చూస్తూ ఉంటే, దీనమ్మ కడుపు మాడ, నోరు మూసుకుని ఉండవే అంటే 5 నిమిషాలు కూడా ఉండి చావదు కదా అని కాత్యాయని మనసులో తిట్టుకుంటే, దీనికి ఏదో పొయ్యాకాలం వచ్చింది, అందుకనే నా మాట కూడా లెక్క చేయకుండా ఆ నోటి దురదతో దారిని పోయేదాన్ని నెత్తికి రాసుకుంటుంది, అనుభవిస్తుంది అని మధుకర్, అది కొంగుని కట్టేసుకోవడం కాదు పిన్ని, కాలి కింద పెట్టి తుక్కు నార తీసేస్తుంది, ఏం చెప్పుకోను నా కష్టాలు అని విహాన్ మనసులో అనుకుంటూ ఉన్నారు. చెప్పు పిల్ల, అడుగుతున్నది నిన్నే, ఏం మాయ చేసావేంటి మా వాడిని అని మళ్ళీ అడిగింది వనజ. ఆమె నెత్తి మీద ఒకటి గట్టిగా పీకి, ఏంటే ఆ అమ్మాయితో అలా మాట్లాడుతున్నావు, వచ్చిన రోజే బెదరగొట్టి వెనక్కి పంపించేస్తావా ఏంటి అంటూ అడిగాడు మధుకర్. ఈవిడ గారికి నోటి దురద కొంచెం ఎక్కువగా ఉన్నట్లుంది, చెప్తాను అని మనసులో అనుకుని, అయ్యో చిన్న మామయ్య గారు, ఎందుకండి అలా చిన్నత్తయ్య గారిని తిడతారు? ఆమెకి నా విషయంలో ఒక డౌట్ వచ్చింది, క్లారిటీ ఇవ్వవలసింది నేనే కదా, ఇస్తా అని చెప్పి వనజ వైపు చూస్తూ, చూడండి చిన్నత్తయ్య గారు, మీ అబ్బాయిని నేను నా కొంగును కట్టేసుకోవడం ఏంటండి? ఆయన మాతృవాక్య పరిపాలకుడు, ఆయన్ని చిన్నప్పటి నుంచి పెంచింది మీరే అంట కదా, అందుకే మిమ్మల్ని దైవంగా కొలుస్తూ మీరు చెప్పిన ఆ 4 మాటల్ని శిరసా వహిస్తూ ఉన్నారు. మీరే చెప్పారంట కదా, నీకు ఎంతమంది ఉన్నా సరే నిన్ను నమ్ముకుని నీతో వచ్చిన నీ భార్యే నీకు సర్వస్వం అవ్వాలి, చివరికి నిన్ను కన్న తల్లి అయినా సరే ఆఖరిలో ఇంటి బయటే ఆగిపోవాలి, అంతే తప్ప ఇంటి లోపలికి మీ మధ్యలోకి అస్సలు రానివ్వకూడదు. పెళ్ళయ్యి నీకు పెళ్ళం వచ్చిన తర్వాత అమ్మ బొమ్మ అంటూ ఆమె చెప్పిన మాట వినకు, భార్య మాట వింటూ మంచి భర్తలా పడుండు, అప్పుడే నీకు మంచి జీవితం లభిస్తుంది. కాదు అని అక్కయ్య మాట విన్నావో నీ జీవితం నేల నాకిపోతుంది అని చెప్పారంట కదా. అదే మాటని ఆచరణలో పెట్టిన మీ అబ్బాయి గారు పెళ్ళైన క్షణం నుంచి నువ్వే దేవత అని నాకు పూజలు చేసేస్తున్నారు. మీరు చెప్పినట్లే అత్తయ్య గారి నెంబర్ కూడా బ్లాక్లో పెట్టేశారు. ఈ విషయంలో నేను మీకు చాలా చాలా thanks చెప్పుకోవాలండి చిన్నత్తయ్య గారు అంటూ ఆఖరి పదాన్ని ఒత్తి పలుకుతూ నవ్వుతూ చెప్పింది శశిక. ఆ నవ్వు చూస్తుంటే ఏడుపు తన్నుకు వచ్చింది వనజకి. దాంతో కోపంగా బుసలు కొడుతూ ఉన్న కాత్యాయని వైపు చూసి, ఇదంతా అబద్ధమక్క, నేను ప్రామిస్గా వాడికి ఇలాంటివి ఏమీ చెప్పలేదు అంటూ ఆమెకి చెప్తూ నమ్మించాలని చూసింది వనజ. వెంటనే రియాక్ట్ అయిన కాత్యాయని లాగిపెట్టి ఆమె చెంప మీద గట్టిగా ఒకటి కొట్టి, నువ్వు ఆ రోజు విహాన్ను నీ ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టాడు, ల్యాండ్ లైన్ నుంచి కాల్ చేయి అన్నప్పుడే నాకు అనుమానం వచ్చింది, దీని వెనక నీ హస్తం ఉంది అని. ఈరోజు క్లారిటీ అయిపోయింది, ఇంకా చూడు నీకు చుక్కలు చూపిస్తాను అంటూ ఆమెకి వార్నింగ్ ఇచ్చి విహాన్ వాళ్ళ వైపు చూసి, మీరు ఎప్పుడు తిన్నారో ఏంటో, భోజనం వడ్డిస్తాను రండి అంటూ కొంచెం కోపంగా చెప్పి లోపలికి వెళ్ళిపోయింది కాత్యాయని. దాంతో వాచిపోయిన చెంపపై చేయి వేసుకుని కోపంగా శశిక వైపు చూస్తూ, ఒరే విహాను, ఎక్కడ పట్టుకొచ్చావరా ఈ దెయ్యాన్ని? వచ్చిన రోజు సొంత అక్క చెల్లిలా కలిసిపోయిన మా ఇద్దరి మధ్య నిప్పెట్టేసిందిగా అంది వనజ. ఆమె వైపు చూసి, నీకు చెప్పుకోవడానికి నేనున్నాను పిన్ని, కానీ నాకు చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరు, అందుకే మూసుకుని నా పని నేను చూసుకుంటున్నాను. అడిగావు కనుక సిగ్గు విడిచి పెంచిన తల్లివి అని నీ దగ్గర చెప్తున్నాను. దీనితో వేగడం కన్నా ఉరివేసుకుని చావడం మేలు అని చాలాసార్లు అనిపించినా కూడా కష్టంగా కంట్రోల్ చేసుకుని ఆ ఫీలింగ్ని బ్రతుకుతూ ఉన్నాను. కాబట్టి నువ్వు కూడా దాంతో కొంచెం జాగ్రత్తగా ఉండు పిన్ని అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విహాన్. దాంతో షాక్ అయిన వనజకి ఏడుపు మొహం పెట్టుకుని శశిక వైపు చూస్తూ ఉంది. చిన్నగా నవ్వుతూ ఆమె వైపు చూసి, సారీ అత్తయ్య గారు, మీరు అడిగారని చెప్పాను, కానీ నేను చెప్పడం వల్ల మీ పరిస్థితి ఇలా అవుతుంది అని అస్సలు అనుకోలేదు. పాపం చెంప బాగా వాచిపోయినట్లుంది, ఐస్ ట్యూబ్స్ ఏమైనా తీసుకురమ్మంటారా వెటకారంగా అడిగింది శశిక. ఆమెని ఏమీ అనలేక అప్పటికే పొట్ట పట్టుకుని నవ్వలేక చచ్చిపోతూ ఉన్న మధుకర్ వైపు చూసి, చాలా ఆనందంగా ఉంది కదా మీకు అంటూ పళ్ళు కొరుకుతూ అడిగింది వనజ. మరుండదేంటి, ఇన్నాళ్ళకి నీ నోటి దురద తీర్చే కోడలు ఇంట్లో అడుగు పెడితే నాకు అంతకన్నా సంతోషం మరొకటి ఉంటుందా చెప్పు? ఈ సంతోషంలో రాత్రికి పార్టీ చేసేసుకోవాల్సిందే అంటూ తన సెలబ్రేషన్స్ మొదలు పెట్టేసుకున్నాడు మధుకర్. దాంతో ఉక్రోషంగా ఆమెను చూసుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది వనజ. అది చూసి చిన్నగా నవ్వుకుంది శశిక.
అందరూ డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు. చెయ్యి బాగా నొప్పిగా ఉండడంతో ఫుడ్ ఎలా తినాలో అర్థం కాక తన ప్లేట్లో వడ్డించిన ఫుడ్ వైపు అయోమయంగా చూస్తూ ఉంది శశిక. ఫోన్ మాట్లాడుతూ తన ప్లేట్లో ఉన్న భోజనం కూరతో కలుపుతూ ఉన్నాడు విహాన్. ఆమె తినకపోవడం గమనించి అది విహాన్ కోసమే ఆమె ఆగింది అని అపార్థం చేసుకుని, వాడంతేనమ్మా, వాడికి ఆఫీస్లో పనులు తప్ప ఏమీ పట్టవు, నువ్వు తిను అని కాత్యాయని అంటుండగా విహాన్ కలిపిన ముద్ద శశిక నోటి దగ్గరికి వచ్చి ఆగింది. అది చూసి మళ్ళీ ఆశ్చర్యపోయారు అక్కడ ఉన్నవారంతా. ఒక్క వారం రోజుల్లో అతనిలో అంత మార్పు ఎవరు ఊహించకపోవడంతో ఆల్మోస్ట్ అందరికీ కరెంట్ షాక్ కొట్టినట్లు అయ్యింది. విహాన్ తనకి భోజనం తినిపించడంతో శశిక కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. ఎప్పుడూ ఎవరు కూడా తన మీద అంత ప్రేమ చూపించకపోవడం, చిన్నప్పటి నుంచి తను ఒంటరిగానే పెరగడం గుర్తు వస్తూ ఉంటే ఇన్ని సంవత్సరాలకి తన జీవితంలోకి తన మనిషి అంటూ ఒకరు వచ్చిన ఫీలింగ్ ఆమె మనసులో కలుగుతూ ఉండగా ఆ ముద్దని నోటితో అందుకుని ప్రేమగా తింటూ ఉంది శశిక. కళ్ళు పెద్దవి చేసి ఆ సంఘటన చూస్తూ ఉన్న వనజ తన అనుమానం చాలక, ఏవండి ఒక్కసారి నన్ను గిల్లండి అని తన పక్కనే ఉన్న మధుకర్ని అడగడంతో ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదు అనుకుని అతి ఉత్సాహంతో అతను ఆమె జబ్బ పట్టుకుని గట్టిగా గిల్లేశాడు. దాంతో అమ్మా అంటూ గట్టిగా అరిచింది వనజ. ఆ తర్వాత ఏం జరుగుతుంది? అత్తవారింట్లో శశిక సృష్టించే భూకంపం ఏమిటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ పార్ట్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.